Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. ఈరోజు అయితే చాలా తక్కువగానే వచ్చాయి ఎద్దులు. మరి ఈరోజు రేట్లు ఎంత ఉన్నాయో కనుక్కుందాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ఎంత కొన్నారు అవి? నా? కొనలేదా? ఏం చెప్పినావు? అమ్మినావా? ఎంతకు అమ్మినావు? 1,80,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయినా? పళ్ళు అయినాయి. ఇట్లా రైతులు కొన్నారా? వ్యాపారస్తులే. మామూలు పని, వ్యవసాయం పని పోయేటివి కదా. 1,80,000కి అమ్మినావా నువ్వు? ఏం చెప్పింటే బేరం? రెండు చెప్పిండు. ఏ ఊరున మంది? ఆ? నరసాపురం, లక్షాపురం. ఎక్కడది? కసాపురమా? ఆంజనేయ స్వామి. ఇంకా ఉన్నాయనా మన దగ్గర ఇట్లాంటివి? ఇంకా ఉన్నాయా ఇట్లాంటివి? లేవు. వ్యాపారం. 1,80,000కి అమ్మినావా?
దాని గురించి బాధపడు. 66.5కు నేనే అడిగినా.
ఏం జరుగుతుందన్న బేరం? ఏం జరుగుతుంది ఇవి?
1,80,000 చెప్పినాడు పదన.
ఒకదాని అడుగుతాను.
యాదని? దీన్నే? ఎంత కడుతున్నారు?
వాళ్ళు 70 రూపాయలు అడుగుతున్నారు. వాళ్ళు పైన 70 పైన అడగని అయిపోతున్నారు.
వీళ్ళు 70 లోపల అడుగుతున్నారా? ఎన్ని పళ్ళతో ఉంది ఇది?
పళ్ళు.
ఆరు పళ్ళ?
కడలు వేసుకుంటాను.
ఆరు పళ్ళు అనుకో. రెండు కాడైతే ఏం చెప్పినాడు ఇప్ప?
ఇలా ఒకటే అడుగుతాను.
ఫ్రెండ్స్, దీన్ని ఎడమల దాన్ని అయితే 70 లోపలైతే అడుగుతున్నారు. ఆయన 70 పైన అయితే రమ్మన్నాడు. కాడ వచ్చేసి 1,60,000 అయితే చెప్తున్నాడు. రెండు ఆరు పళ్ళే.
సలీం ఎట్లేస్తాడు? వేస్తాడు.
ఏం చెప్పినావునా?
1.45 చెప్తున్నా.
1,45,000. ఇంతకుముందు పాల దోలు ఎంత కమ్ముతుంది? పాల దోలు వేసుకొచ్చింది 1,15,000కు. ఏమన్నా అడుగుతారా దీనిని? ఏమన్నా అడుగుతారా? ఎంత కడతారా? 20కి. మరి ఎంతకైతే ఇస్తావు? 20 పైన. బాగా పనికి ఫుల్ హుషారుగా ఉన్నాయి.
ఏం చెప్పినావు? 1,25,000. పళ్ళు అయినాయా? ఆరు పళ్ళ అయినాయి. ఎంత కడతా అన్న బేరం ఇవి? 15కు. 15కి అయితే అడుగుతా ఫ్రెండ్స్, 20 పైన అయితే ఇస్తా అంట. పళ్ళు అయితే అయిపోయినాయి. ఏం చెప్పినావు దూడ? ఏం చెప్పినావు? 66? ఎన్ని పళ్ళుతుంది? రెండు పళ్ళు. యా పక్క పోతుంది? ఎడం పక్క. ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు? 62కు. 62కి అయితే అడగలేదు ఫ్రెండ్స్, 60 లోపల చెప్పమంటున్నారు. ఏం చెప్పినావు? 1,40,000. యా ఊరు మంది? ప్యాపిలి. ఎంత కడుతున్నారు? 1,16,000 కడుతున్నారు. 20 పైన అయితే ఇస్తా అంటాం. నెంబర్ చెప్పు నీది. 9959007370. బాగుతాయి పనికే?
ఈ మంచి కొంచెం బాగా తిన్నా. యుగురాని యూట్యూబ్లో పెడతారానికి.
ఏం చెప్పినావునా?
1,05,000.
1,05,000.
నోట్లేదన్నా.
ఏమన్నా అడుగుతున్నారా బేరం?
అడుగుతున్నారన్నా.
ఎంత కడుతున్నారు పెద్దనా?
85, 86 కడతాను.
85, 86. ఇది నమ్మే మాటలు, ఇది నమ్మే మాటలు.
అంతేనా, తప్పే ఉంది.
అట్లా కరెక్ట్గా చెప్తున్నాడు పెద్ద ఆయన అయితే. మరి ఎంతకైతే ఇచ్చావు పెద్దనా? ఎంతకైతే ఇచ్చావు?
రెండు తక్కువ చేయాలనుకున్నా.
లక్షకి రెండు తక్కువ. బాగుతాయి పనికే? బాగుతాయి పనికే?
బాబతైనా.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి కలర్లో ఉన్న దేశపెద్దులు. ఆ? రెండు ఒకటే ఆవు, ఒకటే తలకు పుట్టినాయి. అవతలది పెద్దదే, అందుకే రెండు అట్లేనాయి. హెవీ సైజ్లో దేశపెద్దులు ఫ్రెండ్స్, మంచి గొప్ప రకం ఇవి.
ఒకవేళ అది ఒకటి పోతే కూడా అన్ని ఒకటి ఇచ్చిపోతాను, ఎత్తు వెయ్యి ఎక్కువ తక్కువ.
ఏం చెప్పినా పెద్ద?
1.40.
1,40,000. ఏమన్నా అడుగుతున్నారా? ఎంత కడుతున్నారా?
20, 20 లోపల.
20, 20 లోపల. అలా ఎంతకైతే ఇవ్వాలని? 25 అయితే ఇస్తావు. ఇది కోడ ఏం చెప్పినావు? ఆ? 62. రెండు వాళ్ళతో ఉందంట ఫ్రెండ్స్. 62 అయితే చెప్తున్నాడు ఆయన. 55కి అయితే ఇస్తాడంట. ఏం చెప్పినావు తమ్ముడు? 1,30,000. 1,30,000 ఫిక్సా? ఫిక్స్, బేరం ఏం లేదు. ఉందా? మళ్ళీ ఎంతకైతే ఇస్తావు? లక్షకి ఇస్తావా? బా, ఏ రాబా, లక్షకి ఏమవుతుంది కానీ. 1,10,000కి అడిగారా? మరి ఎంతకైతే ఇస్తావు? 1,20,000 పైన అయితే ఇస్తావు. ఏం చెప్తున్నావు అన్నది?
49 చెప్తాను.
ఆ? 49. యా పక్క పోతుంది? రెండు పక్కల పోతుంది. ఏమన్నా అడుగుతున్నారా?
అడగలేనా?
ఇది దూడ మందేనా? ఎంత కడుతున్నారు దాన్ని? దాన్ని
55.5 అదే ఊరికి పోయినాయి మళ్ళా.
బావా, ఇటరా, 50 దెబ్బలకి రా. ఇద్దరు రాని ఇక్కడ ఎరగలే వ్యాపారం చేస్తారు మీరు.
లెక్కంతా తినేసినా మళ్ళీ.
ఏం చెప్పినావు?
ఇది 98 అన్న.
గిత్తలు 98. నాటు గిత్తలు.
పడిగెత్తలు.
నాటు గిత్తలే. ఏమన్నా అడుగుతున్నారా?
అడుగుతున్నారా?
ఎంత కడుతున్నారా?
అడుగుతున్నారు. లాస్ట్ 80 అయితే ఇస్తామన్నా.
లాస్ట్ 80 అయితే ఇస్తావు. యా ఊరు మంది?
అనంతపురం.
అనంతపురం.
92 చెప్పినా.
92. ఏ కోడగిత్తలు వేసి రాకుండా ఈ మధ్యన?
ఏం తేడా లే.
చాలా చెప్తాను రేటు. ఎద్దులు చూసి చిన్నగా ఉన్నాయి. ఆ? గిత్తలేని దిట్టంగా ఉన్నాయి బాగా. ఏం చెప్పినావునా?
80 చెప్పినా.
85. 85 అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇవి తేలిపోయినాయి. ఎవరైనా రైతులు కావాల్సింటే ఇట్లాంటివి అయితే తీసుకోవచ్చు. ఎంత కడుతున్నారు?
65కి 70 లోపల అడుగుతున్నారన్నా.
70 లోపల అడుగుతున్నారు. మరి ఎంతగా తీయాలని?
75కి అయితే అనుకున్నాను.
75 ఇస్తావు. యా ఊరున మంది? పామిడి.
నెంబర్ చెప్పండి ఇది. నెంబరు 63 00 58 97. ఏం మర్చిపోతే? 59 లాస్ట్. బాగుతాయి పనికి. ఏం చెప్తున్నావు ఇవి? 76. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? రెండు రెండు పళ్ళేనా? దూళ్ళు వేసుకొచ్చినావు. ఏమన్నా అడుగుతున్నారా? ఎంత కడుతున్నారో? 66కు. మరి ఎంతకైతే ఇస్తావు? 70 పైన అయితే ఇస్తావు. బాగా అయిపోతాయా? సరే, అంతేలే, ఓకే. ఎక్కడ పడిపోతాం ఇక్కడ? సర్లే పెద్దయా.
నడిపి చూపించే.
చూపి చూపి.